ధాతా పురస్తాద్య ముదాజహార.
ఓం వీరం వీర భయాదత్వవరదం వీరాసనస్తం సదా వీరాసనస్తం వేదాంత విద్యాకృతౌ వీరాచార్యమహం భగవాన్ శ్రీ వీరనారాయణో విరాట్ విఖ్యాతం సిద్ధానంద ప్రదాయకో పరోపకారం వీర బ్రహ్మ గురుం భజే. శ్రీ గోవిందమాంబాసం శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి దేవతాభ్యో నమో నమః. ఓం
వేదమాత గాయత్రి మాతాకి, విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారికి, భగవాన్ విశ్వకర్మ భగవాన్ స్వాముల వారికి, వేదమాత గాయత్రి మాతాకి.
వేదమాత గాయత్రీ దేవికి, శ్రీమద్ విరాట్ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారికి, గోవిందమాంబకి.
జై బోలా విశ్వకర్మ భగవానికి జై, వేదమాత గాయత్రి మాతాకి జై, బోలా వేదమాత గాయత్రి మాతాకి. వర్ధిల్లాలి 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 వర్ధిల్లాలి.
విశ్వబ్రాహ్మణ అర్చక పురోహిత సంఘం హైదరాబాదు. ఈరోజు హైదరాబాదులో రవీంద్ర భారతిలో మధ్యాహ్నము 1 గంట నుండి సాయంత్రము 5 గంటల వరకు కూడా రవీంద్ర భారతిలో విశ్వబ్రాహ్మణ పురోహిత అర్చక సంఘ సమావేశము మహావైభవంగా 31 జిల్లాల నుండి అందరూ కూడా సర్వీసు ఒక్కొక్క జిల్లాకు సర్వీసు ఏర్పాటు చేసి అందరం కూడా హైదరాబాద్కు వెళ్ళడం జరుగుతుంది. ముఖ్య అతిథులుగా ఈరోజు శాసన సభాధిపతి మరియు మధుసూదనాచారి గారు, మరియు అలాగే దేవాదాయ ధర్మాదాయ శాఖ మార్చులు ఇంద్రకరణ్ రెడ్డి గారు, అలాగే బీసీ సంక్షేమ మార్చులు జోగు రామన్న గారు అందరూ కూడా ఈరోజు హైదరాబాదులో సమావేశం కానున్నది. అందుకోసం మేము మన జగిత్యాల జిల్లా నుండి విశ్వబ్రాహ్మణ పురోహిత సంఘం తరపున సర్వీసు తీసుకొని మేము వెళ్ళడం జరుగుతుంది. మా యొక్క డిమాండ్లు ఏంటంటే, విశ్వబ్రాహ్మణ పురోహితులు చాలా వెనుకబడి ఉన్నారు. ఆర్థిక సహాయ సహకారం కూడా ప్రభుత్వం నుండి మాకు ఎంతో అవసరం. బ్రహ్మేంద్ర స్వాముల వారి దేవాలయాలకు అలాగే విశ్వకర్మ దేవాలయాలకు కూడా ఆ యొక్క దీపధూప నైవేద్య పథకం కింద మాకు చేయాలని చెప్పి మేము డిమాండ్గా చేస్తూ ఈరోజు మేము వెళ్ళడం జరుగుతుంది. మరియు అలాగే ఈ 31 జిల్లా నుండి కూడా అన్ని మండలాల పురోహితులు అందరూ కూడా అన్ని దేవాలయాల నుంచి ఈరోజు మేము వెళ్ళడం జరుగుతుందని తెలియజేస్తూ, మరి ఇక్కడికి వచ్చినటువంటి పెద్దలు విశ్వబ్రాహ్మణ సంఘం అధ్యక్షులు సత్యం గారు, అలాగే మున్సిపల్ చైర్మన్ గారు విజయలక్ష్మి గారు, మరియు బ్రహ్మేంద్ర స్వాముల వారి దేవాలయము కార్యదర్శి గారు, అధ్యక్షులు వారందరికీ కూడా నమస్కరిస్తూ వారిని మాట్లాడవలసిందిగా రంగు రాజయ్య గారు, అలాగే స్వర్ణకార సంఘం అధ్యక్షులు హనుమన్లు గారు, వీరందరినీ కూడా మాట్లాడాలని తెలియజేస్తూ.
బ్రాహ్మణులతో సహా వీరందరూ కూడా ప్రతి ఒక్క కార్యక్రమానికి పూజలు చేయడం జరుగుతుంది. వీరి డిమాండ్స్ అంటే బ్రాహ్మణులకే ఎలాగైతే ఉంటాయో మాకు కూడా కావాలి అని అడగడం, అలా వీరిని కోరికలని నెరవేర్చాలని, అలాగే జిల్లాకి ఒక విశ్వకర్మ వేద పాఠశాల ఏర్పాటు చేయాలని చెప్పడం జరిగింది. అలాగే ఈ ధూప దీప నైవేద్యాల కింద పథకం కింద ఏర్పాటు చేసిన కార్యక్రమాలు వీరి దేవాలయాలకు కూడా కావాలి అని అడగడం జరిగింది. ఇవన్నీ నెరవేర్చాలని కోరుకుంటూ, అలాగే ఈ విశ్వకర్మ బ్రాహ్మణులకు కూడా బ్రాహ్మణ సంఘంతో సహా అన్ని ఏర్పాట్లు చేయాలని, వారికి వచ్చే ఇవన్నీ చేయాలని కోరుకుంటూ, ఈ ఇంతమంది ఈ విశ్వకర్మ బ్రాహ్మణ్స్ కూడా ఎంతమంది ఈ దీని మీద జీవనాధారంగా బతుకుతున్నారు కాబట్టి వీరికి కూడా అన్ని ఏర్పాట్లు చేయాలని కోరుకుంటూ, అలాగే ఈ కార్యక్రమం సక్సెస్ఫుల్ కావాలని, మీరు పోయే సభ సక్సెస్ఫుల్ అయ్యి మీ కోరికలన్నీ నెరవేరాలని, అలాగే మీరు ఆశించినవన్నీ నెరవేరాలని.
విశ్వబ్రాహ్మణ జగిత్యాల డివిజన్లో ఉన్నటువంటి విశ్వబ్రాహ్మణ పురోహిత సంఘం అధ్యక్షులు మరియు ప్రధాన కార్యదర్శి మరియు వారి తోటి సభ్యులు అందరూ మన విశ్వబ్రాహ్మణులకు ఎటు చూసినా ఏ వృత్తిలో చూసినా, ఐదు వృత్తుల వారు ఏ వృత్తిలో చూసినా ఎవరికి కూడా పురోగతి చెందుతలేదు.
చేద్దాం. డ్రైవర్ స్టార్ట్ చేయడానికి సిద్ధంగా ఉన్నాడు.
ఎన్ని ప్రభుత్వాలు మారినా మనకు ఏమి వారి ఫలాలు మనకు అందుతలేవు. కానీ దాని కొరకు ఈరోజు జగిత్యాల పట్టణ విశ్వబ్రాహ్మణ పురోహిత సంఘం సభ్యులందరూ కలిసి మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు గారిని కలపడానికి వెళుతున్నారు. మరి వీరు ఎలాంటి ఫలాలు తీసుకొస్తారో మేము వచ్చేదాకా ఎదురు చూస్తాము. జై విశ్వ.